ఇటు చూడమ్మా, అమ్మా, ఇటు పెట్టుకో.
సత్తు భారతి భర్త శివయ్య,
భారతి తల్లి ఫోటో నీదేనా?
ఇటు చూడమ్మా.
నల్లి వెంకటేశ్వర్లు, ఈగ బుజ్జమ్మ భర్త పెంచలయ్య,
ఫోటో నీదే తల్లి. సీను
చల్లంచర్ల సీను తండ్రి రత్నయ్య, తర్వాత మోగుతోటి భాగ్యలక్ష్మి భర్త విజయ్ కుమార్, భర్త రమేష్,
అన్నా అన్నా
ఇదే
గోగుల ప్రమీల భర్త సీనయ్య,
ప్రశాంత్
తర్వాత శోక వెంకటేష్ తండ్రి వెంకటయ్య,
ప్రమీల.
శనగల పెంచలమ్మ భర్త. మిగిలిన లబ్ధిదారులకి రెవెన్యూ సిబ్బంది ఇక్కడే.
ఎవరైతే 20 సంవత్సరాలుగా భూములు సాగు చేసుకుంటున్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టా భూముల్లాగా ఈరోజు ప్రభుత్వ భూములు ఇచ్చేటువంటి అవకాశం వెసులుబాటు కలిగింది. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంటే పాపం అందరూ సంతోషంగానే ఉండాలి, కానీ ప్రతిపక్షం తట్టుకోలేకపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన అంటే చేత కాదు, పరిపాలన అంటే బటన్ నొక్కడం ఒక్కటేనా అని చెప్పి మాట్లాడాడు. ఇదే చంద్రబాబు ఏ నోటితో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి బటన్ నొక్కడం తప్ప పరిపాలన చేత కాదన్నాడో, ఏ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పాడు, అమ్మఒడి కరోనా కష్టకాలంలో ఎవరి బాబు సొమ్మని పిల్లల స్కూల్కి వెళ్ళకపోతే వాళ్ళ తల్లుల ఖాతాలో జగన్మోహన్ రెడ్డి గారు జమ చేశాడు అని చెప్పి ప్రశ్నించాడు. అదే విధంగా ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బటన్ నొక్కితే నేను 4 బటన్లు నొక్కుతాను అని చెప్పి చెప్తున్నాడు. దాని అర్థం ఎన్నికలు వస్తే ఓట్లు కావాలి, ఓట్లు కావాలంటే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించాలనేటువంటి ఆలోచన తప్ప ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చారో అనేక ప్రభుత్వాలు అనేక మంది ముఖ్యమంత్రులు చూసిన తర్వాత ఎవరైతే ఈరోజు మాటకు కట్టుబడి ఏదైతే హామీ ఇచ్చాడో 2019 ఎన్నికలకు ముందు ఆ హామీలను 99% నెరవేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అయితే ఈరోజు పట్టాలకు సంబంధించి ఈరోజు మనం ఏదైతే 3403 ఎకరాలు ఇచ్చాం. సాధారణంగా నేను అధికారంలో లేనప్పుడు ఎవరైనా సరే వచ్చి పట్టాలు ఇస్తామంటే దాన్ని సంతోషించాం, స్వాగతించాం, పట్టాలు ఇవ్వండి అని చెప్పి కోరుకున్నాం. కానీ పాపం ఈరోజు ప్రజలకి రైతులకి పట్టాలు ఇస్తుంటే అందరూ సంతోషంగా ఉన్నారు, కానీ సోమిరెడ్డికి మాత్రం కడుపు మంట ఎక్కువైపోయింది.
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స సాగర్ హాస్పిటల్.
Doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
ఎందుకు పట్టాలు ఇస్తారంటాడు? ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఏ విధంగా పట్టాలు ఇచ్చారంటారు? ఆ పిచ్చోడు ఒకరోజు 3000 ఎకరాలు బినామీలకి ఇచ్చారంటారు, ఒకరోజు 1000 ఎకరాలకి ఇచ్చాడంటాడు. కాబట్టి ఏ గ్రామానికైనా వెళితే కొన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యలను పరిష్కరించి ఎంత మేర లబ్ధి చేకూర్చగలం అనేటువంటిది ఆలోచన చేస్తున్నాం. రైతుల మధ్య ఏదన్నా కొద్దిపాటి విభేదాలున్నా తక్కువ ఫలమైన ఇచ్చి ఎక్కువ మంది లబ్ధిదారులు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. కాబట్టి కొంతమంది మాకు పట్టాలు వచ్చే, కొంతమందికి రాలేదనేటువంటిది ఎవ్వరూ ఆలోచన చేయాల్సినటువంటి పని లేదు. అర్హత కలిగినటువంటి ప్రతి వాడికి ఏదో ఒక విధంగా జనాలు భూమి ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. కాబట్టి ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. ఈరోజు ఒకసారి ఇచ్చాం, ఎన్నిసార్లు పంపించామంటే పొదలకూరుకు సంబంధించి ఒక విడతలో 177 ఎకరాలు ఇచ్చాడు తహసీల్దార్ గారు, ఒక విడతలో 653 ఎకరాలు ఇచ్చాడు, ఒక విడతలో 367 ఎకరాలు ఇచ్చాడు, ఒక విడతలో 90 ఎకరాలు ఇచ్చాడు, ఒక విడతలో 320 ఎకరాలు ఇచ్చాడు, పిఓటి కేసెస్ లో 1301 ఎకరా ఇచ్చాడు, ఈరోజు మరల 495 ఎకరాలు ఇచ్చాడు. కాబట్టి ఇది ఒకరు ఇద్దరికి మిగిలిపోయినా ఎక్కడన్నా చిన్నపాటి సమస్యలున్నా నేను కోరుకునేది వెంటనే వీళ్ళకి పట్టా ఇచ్చేద్దాం. ఏదో.